ఒకరు చేసిన పనులను లోకేష్ చేశారని చెప్పి లేనిపోని గొప్పలకు పోకుండా ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రయాణ ఏర్పాట్లు చేసేలా చర్యలు తీసుకోవాలని కేంద్ర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడుకు సూచించారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్.
ఈరోజు భారతదేశంలో ఏ సంస్థ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫ్లైట్ ఆర్గనైజేషన్ ఏమీ లేదు. ఫ్లైట్స్ నడిపేటువంటివి only ministry of civil aviation, దాన్ని కంట్రోల్ చేసే రెగ్యులేట్ చేసేటువంటి డీజీసీఏ. ఎయిర్ ఇండియా ప్రైవేట్దే, ఇండిగో ప్రైవేట్దే, స్పైస్ జెట్ ప్రైవేట్దే, అకాసా ప్రైవేట్దే. అన్ని ప్రైవేట్ ఎయిర్లైన్స్ ఉన్నప్పుడు మీరు రెగ్యులేషన్ ఎక్కడుంది? చెన్నై నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే 70,000 రూపాయల టికెట్, బెంగళూరు నుంచి ముంబై వెళ్ళాలంటే దాదాపు 40,000 రూపాయల టికెట్, హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే 60,000 రూపాయల టికెట్. రెగ్యులేషన్స్ ఎక్కడున్నాయి? మంత్రిత్వ శాఖ ఏం చేస్తున్నట్టు? ప్రయాణికుల తాలూకు పరిస్థితులు ఏంటి? విమానయానం అనేటువంటిది పేదవాడు కూడా చేరువ చెయ్యాలనేటువంటి ఆలోచన ప్రభుత్వాలకు ఉండాలి తప్ప ఈ రకమైనటువంటి పరిస్థితులు తీసుకుని వచ్చి మోనోపోలీగా ఒక సంస్థకి మీరు కొమ్ము కాసేస్తే ఈరోజు దేశంలో పరిస్థితులు ఈ రకంగా పెద్ద పెద్ద ఎత్తున ఒక పెద్ద ఇది అయిపోయింది దేశం అంతా కూడా. అన్ని విమానం ఎక్కడికి వెళ్ళినా సరే పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా ఒక చిన్నపిల్లలు తండ్రి కూతురు ఎదురు వెళ్తూ ఉంటే కనీసం శానిటరీ నాప్కిన్స్ కూడా తన కూతురికి సాధించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు తండ్రి. ఎవరు చెప్పుకుంటారు బాధలన్నీ? దయచేసి మంత్రి గారిని రీల్స్ చేయడం మానేసి జరుగుతున్నటువంటి పనుల్ని, ఈ క్రెడిట్ చోర్ ఎవరో చేసినటువంటి పనుల్ని మేం చేసినట్టుగా చూపించుకునేటువంటి ఆ తాపత్రయం మానేసి మీకు మంత్రి అవకాశం ఇచ్చినటువంటి మీ చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ కొడుకుని జాకీలు పెట్టడం, జాకీలు పెట్టి ఆ లేపడం మానేసి దేశం, దేశ ప్రజలు, దేశ ప్రజల తాలూకు ప్రయోజనాలు వీటి మీద శ్రద్ధ పెట్టమని చెప్పి కూడా కోరుతా ఉన్నాను.